ఆ- అయితే ఇప్పుడు సార్, ఇప్పుడు ఏంటంటే నేను ఒక విషయం ఏంటంటే ఇప్పుడు జీరో మెయింటెనెన్స్, ఇప్పుడు నెక్స్ట్ ఆర్గానిక్లో కుంకుడు ఒక పెద్ద విప్లవం సృష్టిస్తుంది సార్. ఏంటంటే నేను దగ్గర దగ్గర ఇరవై ఐదు వందల మంది నుంచి మూడు వేల మంది మా దగ్గర మన నాబార్డు చైర్మన్ గారు గోవిందరాజులు సార్ కూడా నా దగ్గరికి వచ్చి సో- వారు కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. వారు కూడా పరిశోధన చేసి నేను ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్లకు కానీ అందరికీ పేస్ట్ మొత్తము నేను ఒక ప్రోడక్ట్ ఈ కుంకుడుతో ప్రోడక్ట్ అందరి ఫస్ట్ సింపుల్గా ఏం చెప్తున్నా సార్ అంటే ఒక కుంకుడుకాయను ఫస్ట్ అయితే ఒక నీళ్ళల్లో వేసి దాంట్లో వచ్చిన జ్యూస్ నోట్లో పోసి పుక్కిలిస్తే మనం తిన్న నాన్ వెజ్ కానీ ఏది కానీ నోట్లలో పళ్ళ సందని ఇరికిన ఎలాంటి వేస్ట్ మెటీరియల్ అయినా ఒకే నిమిషంలో మొత్తం రిమూవ్ అయిపోతుంది.
ఓ.
ఆ, ఇది నేను వా- కొన్ని చాలా నా దగ్గరకు వచ్చిన అనుకోకుండా ఒక డయాబెటిక్ పేషెంట్ మీద పరిశోధన చేయడం జరిగింది. ఈ షుగర్ పొద్దున్నే మనము పేస్ట్ పెట్టుకోవడం వల్ల పేస్ట్లో ఉండే స్వీట్నర్ ఏదైతే ఉందో వాళ్ళు వేస్ట్ మెటీరియల్ అందులో కొంచెం ఏమేమి కలుపుతారో తెలియదు కదా, దానితోని నేను ఇద్దరు ముగ్గురు షుగర్ పేషెంట్లకు టెస్ట్ చేస్తే వాళ్ళు పేస్ట్ పెట్టుకోకముందు నూట అరవై షుగర్ ఉంటే పేస్ట్ పెట్టుకున్న తర్వాత కొంతమందికి నూట డెబ్బై, కొంతమందికి నూట ఎనభై, కొంతమందికి అంతే ఉన్నది. అట్లా ఒక పది పదిహేను మీద చెక్ చేస్తే మొత్తం మీద ఓ పది ఇరవై పాయింట్లన్నా పేస్ట్ పెట్టుకున్నాక తిన్నాక పెరగడం కంటే ముందు అసలు పేస్ట్ పెట్టుకోగానే పెరుగుతుంది సార్ షుగరు.
అవును.